Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మీరు ఎప్పుడెప్పుడు వస్తాయి రైతు భరోసా సంబంధించిన డబ్బులని ఇప్పటికే మనలో చాలామంది రైతన్నలు అయితే ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఏప్రిల్ పన్నెండో తారీఖున వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళకి, అలాగే కౌ కౌలు రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. అసలు మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈ రోజున ఎంతమందికి అయితే వచ్చింది, రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అన్ని విషయాలు వచ్చేసి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఎన్ని ఎకరాలకి ఏ రోజున వస్తుందో అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని లైక్ చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారో, మనకి రావాల్సిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చాలామంది ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మనకి యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు మాత్రమే ఇస్తామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరో తారీఖున వచ్చేసి చెప్పడం జరిగింది కదా. సో జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ఇప్పటికి మనం దాదాపు మూడు నెలల టైం అయితే అయిందండి. సో మూడు నెలల టైంలో వచ్చేసి కేవలం మన తెలంగాణలో నాలుగు అలాగే నాలుగున్నర ఎకరాలు కలిగి ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే అందించడం అయితే జరిగిందండి. ఇప్పుడు దాకా వచ్చేసి మరి మిగతా రైతన్నలకు ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలామంది ఎదురైతే చూస్తున్నారు. అసలు మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అర్హత పొందడానికి వచ్చేసి ఎవరైతే జనవరి ఇరవై ఐదో తారీఖు లోపు ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళు మాత్రం దీనికి అయితే అర్హత అయితే పొందుతారట. అలాగే దీనికి సంబంధించిన డబ్బులు కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయలు పన్నెండు వేలు అయితే చేయడం అయితే జరిగిందని మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరో తారీఖున చెప్పడం అయితే జరిగిందండి. సో అప్పటి నుంచి మన తెలంగాణలో కేవలం నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే రైతుల ఖాతాలో జమ చేసిందండి ఈసారి యాసంగి పంటకు సంబంధించిన డబ్బుల్లో. మిగతా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలని ఇప్పుడు దాకా వచ్చేసి రైతుల ఖాతాలో జమ చేయలేదని ఇప్పటికే మండిపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే ఈ రోజున కూడా కొంతవరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో రేపటి రోజున కూడా మనకైతే తెలంగాణలో వచ్చేసి ఆరు ఎకరాలు అలాగే ఐదు ఎకరాలు ఏడు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే ఈ రోజు నుంచి వచ్చేసి చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొంది ఉంటారో ఒక్కసారి వీడియో కింద మీరైతే కామెంట్ రూపంలో చెప్పండి, మీకు ఎంతవరకు డబ్బులు వచ్చింది అన్ని విషయాలు మనం అయితే కామెంట్ రూపంలో చెప్తే మీ తోటి రైతన్నలు కూడా వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుందండి. ఎందుకంటే చాలా వరకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావట్లే రావట్లే అనుకుంటున్నారు, కానీ కొంతమంది రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో వీడియో కనుక మీకు అయితే నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ పది మంది రైతులైతే షేర్ అయితే చేయండి. ఓకేనా? So thank you for watching. Jai Hind.